వేలాది ఎకరాల భూమిపై హక్కు కలిగి ఉన్నటువంటి మూలవాసులు చెంచులు. అలాంటి Chenchu పేటలని ఆ ఆ గ్రామాల్లో నుంచి వాళ్ళ స్థిర నివాసాల నుంచి వాళ్ళని ఈ మైదానానికి తీసుకొచ్చి ముచ్చింతలపల్లిలో ఒక భ్రమరాంబ కాలనీ ఏర్పాటు చేశారు.
వెంటనే వెంటనే పెట్టిరు మన పేరు.
ఐదు వందల కుటుంబాలు అక్కడ ఉన్నాయి. మరి వాళ్ళందరికీ ఎందుకు ప్రత్యేకంగా గ్రామం ఏర్పాటు చేయలేదని మేము కోరుతా ఉన్నాం. వెంటనే చెంచులకు సంబంధించి ఒక ప్రత్యేక గ్రామ పంచాయతీని ఏర్పాటు చేసి వాళ్ళ రాజ్యంలో వాళ్ళ పాలననే ఉంచే విధంగా చేయాలని ఒకటి కోరుతున్నాం. అలాగే చెంచుల భూములన్నీ ఇతరుల చేతుల్లోకి వెళ్ళిపోయాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి Chenchu ప్రతి కుటుంబం యొక్క ఒక పా పాతిక సంవత్సరాల క్రితం ఉన్నటువంటి వాళ్ళ భూముల పైన సమగ్రమైనటువంటి విచారణ జరిపించి ఐదు రూపాయలు ఇచ్చో పది రూపాయలు ఇచ్చో బెదిరించో తాగిపించో తడిపించో ప్రలోభ పెట్టో చేసిన మోసాన్ని ఈ ప్రభుత్వం వెంటనే గుర్తించాలి. ఇది నిజంగా ప్రజాపాలనే అయితే గౌరవ ముఖ్యమంత్రి ఇప్పుడున్నటువంటి Reavanth Reddy గారు నిజంగా ప్రజల పాలనే చేస్తే ఇక్కడ జరిగినటువంటి అమానవీయమైన సంఘటనపై ఆయన స్పందించాలనుకుంటే ఉప ముఖ్యమంత్రి దళితుడని ఆయనను పరామర్శకు పంపించడం, లేకపోతే స్థానిక జిల్లా మంత్రికి రెండు కో రెండు ఎకరాల భూమో రెండు లక్షల డబ్బులో ఇచ్చి ఈ సమస్యను తుడిచివేయమని అనడం ద్వారా అది ఆయన పెద్దరికం కాదు. కాబట్టి చంద్రబాబు కాలంలో ఇరవై నాలుగు చోట్ల లక్షలాది ఎకరాల భూమి చుట్టూ విస్తరించి వేలాది ఎకరాల భూమిపై పట్టు సాధించి ప్రకృతి ఒడిలో బతికిన ఈ బిడ్డలని మైదానం అభివృద్ధి చెందుతుందని, అభివృద్ధి ప్రాంతానికి మిమ్మల్ని పంపిస్తే మీరు చదువులో ముందుకెళ్తారని, ఉద్యోగాలు సంపాదిస్తారని, జీవన ప్రమాణం పెరుగుద్దని, ఆరోగ్యం బాగుపడుద్దని, అలాగే ఆయుష్ కాలం పెరుగుద్దని చెప్పారు. కానీ ఇప్పుడు ఆ చెంచుపల్లెలోకి మేము వెళ్తే ఒక్కరి శరీరం మీద కూడా ఒక కేజీ మాంసం లేదు, అస్థి పంజరాలలాగా ఉన్నారు. ప్రతి ఒక్కరూ అనేక వ్యసనాలతో, ఒకప్పుడు క్రూర మృగాల వెనకాల వేటాడినటువంటి వ్యక్తులు కనీసం ఇప్పుడు నడవలేని స్థితిలో ఉన్నారు. వెంటనే జూపల్లి కృష్ణారావు గారు అలాగే ముఖ్యమంత్రి Reavanth Reddy గారు ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించి ఒక ప్రత్యేక కమిషన్ వేసి ఈ రాష్ట్రంలో ఉన్న Chenchu జీవితాల మీద పూర్తి స్థాయి అధ్యయనం చేసి వాళ్ళు విద్యాపరంగా ఏ స్థాయిలో ఉన్నారు, ఉద్యోగపరంగా ఏ స్థాయిలో ఉన్నారు, ఆర్థిక పరంగా ఏ స్థాయిలో ఉన్నారు, భూమి వాళ్ళ చేతిలో ఉందా పక్క వాళ్ళ చేతిలోకి జారిపోయిందా అనే విషయాల మీద సమగ్రమైనటువంటి నివేదిక తెప్పించుకొని ఇవి ఇలాంటివి పునరావృతం కాకుండా చేయాలి. ఇంకా మన చుట్టూ కేవలం చెంచుల మీద ఈరోజు యాదవులు చేశారు, కొన్ని చోట్ల దొరలు ఆ ప్రాంతంలో ఉన్న మాలమాదిగల మీద చేస్తున్నారు, ఇంకొన్ని చోట్ల ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థలో ఏ కులం పైది అనిపిస్తే తనకంటే కింది కులాన్ని బానిసలుగా చూసుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ ఒక ఆ రెండు కుటుంబాలకి ఒక ముప్పై వేల రూపాయలు ఇస్తే ఏడాది మొత్తం ఊడిగం చేయాలట. ఇది కాదా వెట్టి చాకిరి? ఆ రోజు బ్రిటిష్ వాడు వచ్చి ఈ దేశానికి ఇక్కడ ఒక వెట్టి చాకిరి ఉందని దాన్ని నిషేధించే చట్టాలు తీసుకొచ్చాడు. భారత రాజ్యాంగం కూడా వెట్టి చాకిరిని, అస్పృశ్యత, అంటరానితనాన్ని నిషేధిస్తూ చట్టాలు చేసి ఈ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మనం పాలకులు మనల్ని పాలిస్తా ఉన్నారు. కాబట్టి భారత రాజ్యాంగం ఇచ్చిన మానవ హక్కులు, సమానత్వపు హక్కు, పీడన దోపిడీ నుంచి తట్టుకునే హక్కుని కాలరాస్తున్నాయి ఇప్పుడున్న పాలకులు. మరీ ముఖ్యంగా పోలీస్ అధికారులు రాత్రికి రాత్రి వచ్చి ఇది ఇక్కడ ఉన్నటువంటి ఒక ఎన్జిఓ, ఇక్కడ ఉన్న ఒక సామాజిక కార్యకర్త సమస్యని గుర్తించి ఆ ఆ ఆడపడుచుకి ధైర్యాన్ని నింపి సమస్యను చెప్పించి ప్రపంచం ముందు పెడితే మనకు తెలిసింది. లేకపోతే దీన్ని గొంతు నొక్కేసేవాళ్ళు. అలా ఇప్పటికీ ప్రతి చోట నిమ్న జాతుల వాళ్ళు పీడనకు గురవుతూనే ఉన్నారు. మరీ ముఖ్యంగా ఆడవాళ్ళైతే సమానత్వానికి నోచుకోవటం లేదు. వాళ్ళకు జరిగిన అన్యాయం, అక్రమం పైన చట్టాలు ఉన్నాయి, ప్రభుత్వాలు ఉన్నాయి, ప్రజా సంఘాలు ఉన్నాయి, మాకు వేదికలు ఉన్నాయి, మాకు గొంతు విప్పే అవకాశం ఉంది, విప్పితేనే తెలుస్తుందనేటువంటి స్థాయిలో లేరు. ఇది నిజమైన సమాజ వెనుకబాటుతనానికి కారణము. ఇక్కడ ఈ ఐటీడీఏ ప్రాంతంలో అటు నల్గొండ కానీ, ఇటు సూర్యాపేట కానీ, లేదా ఈ ఇక్కడ ఉన్నటువంటి nagar kurnool, mahbubnagar జిల్లాలన్నింటికీ ఒక ప్రత్యేక ఐఏఎస్ను పెట్టి ఐటీడీఏని కూడా ఇక్కడ మన్ననూరు అమ్రాబాద్లో పెట్టుకోవడం జరిగింది. అంటే ఈ ప్రాంత ప్రజల అవసరాలు వేరు, వాళ్ళ బతుకులు వేరు, వాళ్ళ జీవన విధానం వేరు, వాళ్ళ పండుగలు, ఆచార వ్యవహారాలు, భాష, కట్టు బొట్టు అన్నీ వేరు. వీళ్ళు ఈ మైదాన జీవులతో కలిసిపోలేరనే వాళ్ళకు ప్రత్యేకంగా రాజ్యాంగము ఐటీడీఏలను పెట్టింది. మరి ఐటీడీఏ అధికారులు ఎక్కడున్నారు? వైద్య ఆరోగ్య శాఖ ఇప్పుడు ఎక్కడ ఉంది? ఊరూరికి ఒక ఆశా వర్కర్ను పెట్టారు. ఆశా వర్కరు ఇరు ఇల్లుకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి జ్వరమా, నొప్పులా, ఈ రోగాల, ఈ సీజనల్ వైరల్స్ ఏమేమి ఉన్నాయని చూస్తారు కదా, అవి చూడకుండా వాళ్ళకు జీతాలు ఎందుకు? కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వైద్య ఆరోగ్య శాఖ నిర్లక్ష్యం ఉంది. అలాగే ఆ ఆ ప్రజలు ఇప్పుడు ఇద్దరు వాళ్ళ ఇద్దరు ముగ్గురు పిల్లలు, ఆడకూతుళ్ళు, ముగ్గురు ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసున్న ఆ చెల్లికి ముగ్గురు ఆడపిల్లలు. మరి ఇక్కడ వాళ్ళకు ఆరోగ్యంపై అవగాహన కలిగించే బాధ్యత ఈ వైద్య ఆరోగ్య శాఖకు లేదా? ఒక సంఘటన జరిగిన తర్వాతనే ఆ పేషెంట్ను పట్టించుకునే పోలీసు వ్యవస్థ మనకు అవసరమా? అంటే ఈ పోలీసులు అక్కడ ఒక ఇసుక దందా జరుగుతుంటే అక్కడ వచ్చే మామూల మీద, శవాల మీద పేలాలేస్తే అవి ఏరుకోవడం కోసమే పోలీసు వ్యవస్థ ఉందా? లేదా ధైర్యం చేసి ఒకరొకరు ఫిర్యాదు చేస్తేనే రెస్పాన్స్ అవ్వాలా? Prevention is better than cure అన్నారు కదా, దానికి ముందు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం లేదా? ఈరోజు Chenchu యువకులు వాళ్ళ ఒకసారి పరిశీలించండి. ఎవరు కూడా వాళ్ళ అసలు వాళ్ళు హైట్ ఉండరు, అయినా వాళ్ళ హైట్కు తగ్గట్టుగా ప్రత్యేకమైనటువంటి పోలీస్ శాఖలను కూడా పెట్టింది ప్రభుత్వం. మరి వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు ఒకసారి చూస్తే, వాళ్ళతో మాట్లాడితే వాళ్ళ పండ్లు, అలా వాళ్ళ శరీరము, వాళ్ళ అవయవాలు అవన్నీ కూడా డ్యామేజ్ అయిపోయినాయి. ఒకప్పుడు అడవిలో ఉన్న బిడ్డలేనా వీళ్ళు? వీళ్ళు జంతువులను వేటాడిన జీవులేనా? ఆ పశువుల మధ్య పక్షుల మధ్య బతికినోళ్ళేనా అని చూస్తే చాలా విచిత్రమైన పరిస్థితిలో ఉంది. కాబట్టి వెంటనే ఆ ఇరవై నాలుగు Chenchu పెంటలని మరొక్కసారి పరిశీలించి వాళ్ళ రాజ్యంలో వాళ్ళ పాలన వాళ్ళకు కేటాయించి వాళ్ళ కోసం ఒక ప్రత్యేక పోలీస్ ఆఫీసర్ను నియమించి ఒక జడ్జి చేత ఒక జడ్జి చేత అలాగే ఒక ఐఏఎస్ ఆఫీసర్ చేత ఇక్కడ ఒక కమిషన్ వేసి సమగ్రమైనటువంటి నివేదిక అందించాలని కోరుతా ఉన్నాం. ఆ చెల్లికి యాభై లక్షల డబ్బులు ఇవ్వడమో, రెండు రెండు ఎకరాల భూమి ఇవ్వడమో, వాళ్ళ ఇంట్లో ఒకరు ఉద్యోగం ఇవ్వడమో ఇదే పరిష్కారమా? ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి సమస్యలు పునరావృతం కాకుండా ఈ ప్రభుత్వం ఏ చర్యలు తీసుకోబోతుందో శ్వేతపత్రాన్ని ప్రజల ముందు పెట్టాలని కూడా ఈ సందర్భంగా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందరికీ జై భీమ్, జై ఇన్సాన్.